అందరికీ శుభోదయం. ఈరోజు మనం ప్రేరణ అనే పాఠం గురించి తెలుసుకుందాం. మరి రచయిత ఎవరు అని అంటే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. ప్రేరణ ప్రేరణ అంటే ఇన్స్పిరేషన్. ఇన్స్పిరేషన్ మనకు ఒక వ్యక్తి ఎవరైనా ఏదైనా సాధించిన వ్యక్తులను చూస్తే మనకు బాగా ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది. నేను కూడా అలా చేయాలి, ఆ వ్యక్తులు చేయడానికి ఏమేం చేశారు అని వాళ్ళ గురించి తెలుసుకొని మనం కూడా అలాంటి దారిలోనే వెళ్ళడానికి మనకు అది ప్రేరణ అవుతుంది. అంటే ఏదైనా సాధించాలి అంటే అది మాటల్లో కాదు, చేతల్లో ఉండాలి. మరి వాళ్ళు చేసిన వాళ్ళు పడిన కష్టం ఏంటో నష్టం ఏంటో తెలుసుకున్నప్పుడు మనం కూడా ఆ విషయాలు తెలుసుకొని ప్రేరణ పొంది మన జీవితంలో ఏదైనా సాధించే అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ ప్రేరణ పొందిన వ్యక్తి ఎవరు అని అంటే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. అబ్దుల్ కలాం గారు భారతదేశానికి రాష్ట్రపతిగా ఉన్నారు. ఇంకా గొప్ప శాస్త్రవేత్తగా కూడా పనిచేశారు. ఆయన భారతదేశానికి చేసిన సేవ ఎనలేనిది. ఏపీజే అబ్దుల్ కలాం గారికి పద్మభూషణ్, పద్మ విభూషణ్, భారతరత్న అనే పురస్కారాలను ఇచ్చి సత్కరించింది మన భారతదేశం. ఇంకా దేశ విదేశాలలో కూడా విశ్వవిద్యాలయాలు ఆయనని గౌరవ డాక్టరేట్ అనే బిరుదునిచ్చి గౌరవించాయి. ఆయన ఒక ఆత్మ ఒక విజేత ఆత్మకథ అనే పుస్తకాన్ని కూడా రచించడం జరిగింది. మరి పాఠం యొక్క ఉద్దేశం ఏంటి అంటే, ఒక సామాన్య కుటుంబంలో జన్మించి అత్యున్నత శిఖరాలను అధిరోహించిన మహనీయుల జీవితం విద్యార్థులకు ప్రేరణనిస్తుంది. ఆ మహనీయులను మార్గదర్శకంగా తీసుకోవాలనే ఆకాంక్ష విద్యార్థులలో కలుగుతుంది. తద్వారా భావి భారత పౌరులు తమ జీవితానికి లక్ష్యాన్ని నిర్దేశించుకుంటారు. ఆ దిశగా ప్రోత్సహించడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. నేను రామనాథపురంలో, నేను అంటే ఇక్కడ అబ్దుల్ కలాం గారు, ఆయనే మనకి పాఠాన్ని చెప్తున్నాడు. రా నేను రామనాథపురంలో హై స్కూల్లో స్థిరపడగానే నాలోని పదిహేనేళ్ల జిజ్ఞాసి మేల్కొన్నాడు. తన ముందు పరుచుకొని ఉన్న జీవితావకాశాల గురించి, ప్రత్యామ్నాయాల గురించి ఇదమిద్దంగా ఏమీ తెలుసుకోలేని ఒక నవ ఔత్సాహికుడికి నా ఉపాధ్యాయుడు ఇయదురై సోలోమాన్ ఆదర్శపథ నిర్దేశకుడయ్యాడు. తన ఉదార విశాల దృక్పథంతో ఆయన తన తరగతి గదిలోని విద్యార్థుల్ని ఉత్సాహపరిచేవాడు. మందబుద్ధి శిష్యుడు ఉత్తమ గురువు నుంచి నేర్చుకోదగిన దానికన్నా ఉత్తమ విద్యార్థి చెడ్డ ఉపాధ్యాయుడు నుంచి కూడా ఎక్కువ నేర్చుకోగలడనేవాడు ఆయన. నేను రామనాథపురంలో ఉన్న కాలంలో మా అనుబంధం గురు శిష్య బంధాన్ని దాటి వికసించింది. ఆయన సాహచర్యంలో ఒకరి జీవిత గమనాన్ని ఎవరైనా ఏ మేరకు ప్రభావితం చేయగలరో తెలుసుకున్నాను.
ఇయదురై సోలోమన్ అంటుండేవారు, జీవితంలో విజయం పొందడానికి, ఫలితాలు సాధించడానికి నువ్వు మూడు అంశాల మీద పట్టు సాధించాల్సి ఉంటుంది. అవి కోరిక, నమ్మకం, ఆశ పెట్టుకోవడమును. తర్వాతి రోజుల్లో రివరెండ్గా మారిన సోలోమన్ నాకు నేర్పిందిదే. నాకేదన్నా సంభవించాలని నేను అనుకునే ముందు నేను దాన్ని గట్టిగా ఆకాంక్షించాలని, అది తప్పక జరిగి తీరుతుందని ప్రగాఢంగా విశ్వసించాలనీను. నా జీవితం నుంచి ఒక ఉదాహరణ ఇస్తాను. నాకు చిన్నప్పటి నుండి ఆకాశపు రహస్యాలన్నా పక్షుల ప్రయాణమన్నా అమితాసక్తి. కొంగలు, సముద్రపు గువ్వలు ఎగురుతుండడం చూస్తూ నేను కూడా ఎగరాలని కోరుకునేవాడిని. సాధారణ గ్రామీణ బాలునైనప్పటికీ నేను కూడా ఏదో ఒకరోజు ఆకాశంలో విహరించగలనని ఎంతగా నమ్మానంటే మా రామేశ్వరం నుంచి ఆకాశయానం చేసిన మొదటి బాలుని నేనే కావటం విశేషం. ఇయదురై సోలోమన్ ఎందుకు గొప్ప ఉపాధ్యాయుడంటే ఆయన విద్యార్థులందరిలో ఏదో ఒక విలువ గురించి స్పృహని మేల్కొల్పేవాడు. ఆయన నా ఆత్మగౌరవాన్ని ఏ మే ఏ మేరకు మేల్కొల్పాడంటే ఏమాత్రం చదువుకోని తల్లిదండ్రుల బిడ్డనైన నేను కూడా ఏది కావాలంటే అది కాగలనని నమ్మాను. విశ్వాసంతో నువ్వు నీ విధిని కూడా తిరిగి రాయగలవు అనేవారాయన. పంతొమ్మిది వందల యాభైలో ఇంటర్మీడియట్ పరీక్షకు చదవడానికి తిరుచనాపల్లిలోని ట్రిచి సెయింట్ జోసెఫ్ కాలేజీలో చేరాను. పరీక్షల గ్రేడ్ల లెక్కన చూస్తే నేనేమంత చురుకైన విద్యార్థిని కాను. మా అన్నయ్య ముస్తఫా కమల్కి స్టేషన్ రోడ్లో ఓ కిరాణా దుకాణం ఉండేది. హై స్కూల్లో చదువుకునేటప్పుడు నేను రామేశ్వరం వెళ్ళినప్పుడల్లా నన్ను సాయం చేయమంటూ పిలిచి షాప్లో కూర్చోబెట్టి ఇంకా గంటల తరబడి అతను అదృశ్యమైపోయేవాడు. నేను అక్కడ షాపును కనిపెట్టుకు కూర్చొని బియ్యం, నూనె, ఉల్లిపాయలు ఒకటేమిటి అన్నీ అమ్ముతుండేవాడిని. వాటిలో తొందరగా చెల్లిపోయేవి సిగరెట్లు, బీడీలును. బీదవాళ్ళు తమ కష్టార్జితాన్ని ఎందుకట్లా పొగ పీల్చేస్తుందంటారని ఆశ్చర్యం కలిగేది నాకు. మా అన్నయ్య ముస్తఫా నన్ను వదిలిపెట్టగానే మా తమ్ముడు కాసిం మహమ్మద్ నన్ను తన ఫ్యాన్సీ షాప్లో కూర్చోబెట్టడానికి సిద్ధంగా ఉండేవాడు. అక్కడ నత్తగుల్లలతోనూ శంఖాలతోనూ చేసిన రకరకాల అలంకార సామాగ్రి అమ్మేవారు. సెయింట్ జోసెఫ్లోని మా ఉపాధ్యాయులంతా కంచి పరమాచార్యకు అనుచరులు. త్యాగనిరతి ద్వారా ఆనందించే గుణాన్ని ఆయన వాళ్ళల్లో మేల్కొల్పాడు. కళాశాల క్యాంపస్లో మా గణిత శాస్త్ర ఉపాధ్యాయుడు ప్రొఫెసర్ తోతత్రి అయ్యంగార్, ప్రొఫెసర్ సూర్యనారాయణ శాస్త్రి గార్లతో కలిసి నడుస్తున్న ఆ దృశ్యం నాకు ఇప్పటికీ గుర్తొచ్చి ఉద్వేగభరితుని చేస్తుంది. నేను సెయింట్ జోసెఫ్లో నా చివరి సంవత్సరంలో ఉన్నప్పుడు ఇంగ్లీష్ సాహిత్యం పట్ల మక్కువ పెంచుకున్నాను. ఇంగ్లీష్లోని సర్వశ్రేష్ఠ కృతుల్ని చదువుతుండేవాడిని. టాల్స్టాయ్, స్కాట్, హార్డీ పట్ల ప్రత్యేక ఆసక్తి ఉండేది. అప్పుడప్పుడు తత్వశాస్త్ర గ్రంథాలు చదువుతుండేవాణ్ణి. దాదాపుగా ఆ సమయంలోనే భౌతిక శాస్త్రం పట్ల నాకు అమితమైన ఆసక్తి ఏర్పడింది. కొంతమంది మనుషులు సైన్స్ అనేది వేరే ఒక అంశం అన్నట్టుగా అది మనిషిని భగవంతుడి నుంచి దూరం చేస్తుందన్నట్టుగా ఎందుకు మాట్లాడతారో నాకు అర్థం కాదు. విజ్ఞాన శాస్త్ర పథం మానవ హృదయ విధుల్లోంచి సాగిన సాగిపోయేది. నాకైతే సైన్స్ ఎప్పుడూ ఆధ్యాత్మిక ఉన్నతికి, ఆత్మ సాక్షాత్కారానికి మార్గంగానే ఉంటూ వచ్చింది. సెయింట్ జోసెఫ్లో బీఎస్సీ డిగ్రీ కోర్సులో చేరినప్పుడు అంతకు మించిన ఉన్నత చదువేమీ నాకు తెలియదు. ఒక సైన్స్ విద్యార్థికి ఉన్న భవిష్య అవకాశాల గురించిన సమాచారం కూడా నాకేమీ తెలియదు. బీఎస్సీ డిగ్రీ పూర్తి చేశాకే భౌతిక శాస్త్రం నా సబ్జెక్టు కాదని గ్రహించాను. నా కలలు నిజం కావాలంటే నేను ఇంజనీరింగ్ చదవవలసి ఉంటుందని తెలుసుకున్నాను. ఇంటర్మీడియట్ అయిన తర్వాతనే నేను నేరుగా ఇంజనీరింగ్లో చేరి ఉండవచ్చు. దక్షిణ భారతదేశం అంతటిలోనూ సాంకేతిక విద్యకు తలమానికం లాంటి మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ప్రవేశానికి దరఖాస్తు చేశాను. ప్రవేశానికి ఎంపికైతే అయ్యాను. కానీ అటువంటి ప్రతిష్టాత్మక సంస్థలో చదవడం అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. దాదాపు వెయ్యి రూపాయలన్నా అవసరమవుతాయి. కానీ అది నా తండ్రికి తలకు మించిన విషయం. అప్పుడు నా సోదరి జొహారా నాకు తోడు నిలబడింది. తన బంగారు గాజులు, గొలుసు కుదువబెట్టి ఆమె నాకు సహాయం చేసింది. నేను చదువుకోవాలన్న ఆమె ఆకాంక్ష, నా సామర్థ్యంపై ఆమె నమ్మకం నన్ను గాఢంగా చలింపచేశాయి. నేను నా సొంత సంపాదన మీదనే ఆమె గాజుల్ని విడిపిస్తానని ఒట్టు పెట్టుకున్నాను. అప్పుడు నాకు డబ్బు సంపాదించడానికి ఉన్న ఏకైక మార్గం కష్టపడి చదువుకొని స్కాలర్షిప్ సంపాదించుకోవడమే. నన్ను ఎంఐటిలో అన్నిటికన్నా మిన్నగా ఆకర్షించింది అక్కడ ప్రదర్శన కోసం పెట్టిన రెండు పాత విమాన యంత్రాలు. విమాన యంత్రాల ప్రదర్శన కోసం అవక్కడుంచబడ్డాయి. వాటి పట్ల ప్రత్యేక ఆకర్షణకు లోనయ్యాను. విద్యార్థులంతా హాస్టల్కు వెళ్ళిపోయాక కూడా చాలాసేపు వాటి దగ్గర కూర్చుండేవాణ్ణి. పక్షిలాగా ఆకాశంలో విహరించాలన్న మనిషి ఆకాంక్షని ఆరాధిస్తూ అక్కడే గడిపేవాణ్ణి. నా మొదటి సంవత్సరం పూర్తయ్యాక ఒక ప్రత్యేక విషయాన్ని ఎంపిక చేసుకోవాల్సి వచ్చినప్పుడు మరేమీ ఆలోచించకుండా ఏరోనాటికల్ ఇంజనీరింగ్ని ఎంచుకున్నాను. లక్ష్యం నా మనసులో స్పష్టంగానే ఉండింది. నేను ఎలాగైనా విమానాల్ని నడపాలి. నిలదొక్కునే శక్తి లేదని తెలిసి కూడా నాకు ఆ లక్ష్యం సాధ్యమని నేను నమ్మాను. నా సాధారణ కుటుంబ నేపథ్యం అందుకు అడ్డు రాలేదు. ఆ సమయంలోనే నేను వివిధ రకాల వ్యక్తులతో పరిచయాలు పెంచుకోవడానికి ప్రయత్నించాను. ఆ దారిలో వైఫల్యాలున్నాయి, ఆశాభంగాలున్నాయి, తోవ తప్పడాలున్నాయి. కానీ దారి తప్పిన ప్రతి వేళ నా తండ్రి మాటలు నన్ను మళ్ళా సరిగ్గా నిలబెట్టేవి. ఆ ఉత్తేజకరమైన మాటలు, ఇతరుల్ని అర్థం చేసుకున్నవాడు విజ్ఞాని, కానీ తనని తాను తెలుసుకున్నవాడే వివేకి. వివేకం లేని విజ్ఞానం ప్రయోజన శూన్యం. ఎంఐటిలో నా విద్యాభ్యాసంలో నా ఆలోచనని ముగ్గురు ఉపాధ్యాయులు తీర్చిదిద్దారు. వారి సంయుక్త ప్రోత్సాహం ఏర్పరిచిన పునాదిపైనే నా సాంకేతిక ప్రతిభ అంతా ఆధారపడి ఉంది. వారు professor Spander, professor K A V Pandalai, professor Narasingarao గారు. వారిలో ప్రతి ఒక్కరిది ఒక ప్రత్యేక వ్యక్తిత్వం. కానీ అందరి ఆశయము ఒకటే, తమ విద్యార్థుల జ్ఞానతృష్ణని తమ చైతన్యంతోనూ అకుంఠిత సంకల్పంతోనూ సంతృప్తిపరచడమే. విస్తృత పరిజ్ఞానం నా మనసులో నెమ్మదిగా సమీకరింపబడడం మొదలయ్యింది. వివిధ రకాల ఏరోప్లేన్ల నిర్మాణాంశాల ప్రాముఖ్యత తెలియడం మొదలైంది. నా జ్ఞానం సమగ్రవంతం కావడానికి ఆ ముగ్గురు ప్రొఫెసర్లు వారి వారి శ్రేష్ఠ వ్యక్తిత్వాలతో నాకెంతో సహకరించారు. ఈలోగా నా కోర్సు పూర్తి చేయగానే నలుగురు సహచరులతో కలిసి ఒక చిన్న తరహా యుద్ధ విమానం డిజైన్ చేసే బాధ్యత చేపట్టాను. అందులో ఏరోడైనమిక్ డిజైన్ రూపకల్పన బాధ్యత నాది. చోదనం, నిర్మాణం, అదుపు, ఉపకరణ సామాగ్రికి సంబంధించిన రూపకల్పనని నా మిత్రులు తమ వంతుగా తీసుకున్నారు. ఒకరోజు మా డైరెక్టర్, మాకు డిజైనింగ్ ఉపాధ్యాయుడు అయిన ప్రొఫెసర్ శ్రీనివాసన్ మా పనిలో ప్రగతిని సమీక్షించి ఏం పురోగతి లేదని, చాలా నిరాశాజనకంగా ఉందని తేల్చేశారు. నేను పనిలో జాప్యానికి ఓ డజన్ సాకులు చెప్పినా ఆయన్ని ఒప్పించలేకపోయాను. ఆ పనిని పూర్తి చేయడానికి చివరికి ఒక నెల రోజుల వ్యవధి కోరాను. ఆ ప్రొఫెసర్ నా వంక కొంతసేపు చూసి, చూడు యంగ్ మ్యాన్, ఈరోజు శుక్రవారం మధ్యాహ్నం నేను నీకు మూడు రోజుల టైం ఇస్తున్నాను. సోమవారం ఉదయానికి కానీ విమాన నిర్మాణం డ్రాయింగ్ పూర్తి కాకపోతే మీ స్కాలర్షిప్ని ఆపేయవలసి ఉంటుంది అన్నాడు. నాకు నోట మాట రాలేదు. ఆ స్కాలర్షిప్పే నా జీవన భాగ్యరేఖ. అది కానీ లేకపోతే ఏ దిక్కు లేదు. చెప్పినట్టు ఆ పని పూర్తి చేయడం తప్ప మరో మార్గం కనిపించలేదు. ఆ రాత్రి నేను భోజనం మానేసి డ్రాయింగ్ బోర్డు దగ్గరే పనిలో నిమగ్నమైపోయాను. మర్నాడు ఉదయం ఒక గంట మాత్రమే విరామం తీసుకొని ఏదో తిన్నాననిపించి మళ్ళా పనిలో పడ్డాను. ఆదివారం ఉదయానికి దాదాపుగా పని పూర్తి కావస్తుండగా హఠాత్తుగా ఎవరో అక్కడ మసిలినట్టుగా అనిపించింది. చూద్దును కదా, ప్రొఫెసర్ శ్రీనివాసన్ నన్ను కొంత దూరం నుంచి పరీక్షిస్తున్నాడు. ఆయన నా పని ప్రగతిని చూడడానికి జింకానా నుండే నేరుగా తన టెన్నిస్ డ్రెస్లో వచ్చేశాడు. నా పనితీరు పరిశీలించాక ప్రొఫెసర్ శ్రీనివాసన్ నన్ను ఆప్యాయంగా కావలించుకొని ప్రశంసాత్మకంగా వెన్నుతట్టాడు. నాకు తెలుసు నిన్ను ఒత్తిడి చేస్తున్నానని, అసాధ్యమైన పరిస్థితికి నెడుతున్నానని కూడా తెలుసు. కానీ నువ్వింత చక్కగా ఈ పనిని పూర్తి చేయగలవని ఊహించలేదు అన్నాడు. ప్రాజెక్టు పని పూర్తి చేస్తున్న కాలంలోనే నేను ఎంఐటి తమిళ సంఘం వారు నిర్వహించిన వ్యాసరచన పోటీలో పాల్గొన్నాను. మన విమానాన్ని మనమే తయారు చేసుకుందాం అని ఒక వ్యాసాన్ని తమిళంలో రాశాను. ఆ వ్యాసం గొప్ప ఆసక్తిని రేకెత్తించింది. ఆ పోటీలో గెలిచాను. ప్రఖ్యాత తమిళ వారపత్రిక ఆనంద వికటన్ సంపాదకుడైన దివాన్ చేతుల మీదుగా దానికి మొదటి బహుమతి అందుకున్నాను.
ఎంఐటికి సంబంధించిన ఆత్మీయమైన జ్ఞాపకం ప్రొఫెసర్ స్పాండర్కి సంబంధించింది. వీడ్కోలు సమావేశంలో భాగంగా మేము గ్రూప్ ఫోటో కోసం నిలబడ్డాం. ప్రొఫెసర్లు ముందు కూర్చొని ఉండగా గ్రాడ్యుయేట్ విద్యార్థులమంతా మూడు వరుసల్లో వెనక నిల్చున్నాం. హఠాత్తుగా ప్రొఫెసర్ స్పాండర్ లేచి నిల్చొని నా కోసం కలియచూశాడు. నేను మూడో వరుసలో నిల్చున్నాను. రా, నాతో పాటు ముందు కూర్చో అన్నాడు. నేను ప్రొఫెసర్ స్పాండర్ ఆహ్వానానికి నిర్ఘాంతపోయాను. నువ్వు నా బెస్ట్ స్టూడెంట్వి, నీ పరిశ్రమ నీ ఉపాధ్యాయులకి భవిష్యత్తులో మంచి పేరు తేవడానికి ఉపకరిస్తుంది అన్నాడు. ఆ ప్రశంసకి సిగ్గుపడ్డాను. అదే సమయంలో నాకు లభించిన గుర్తింపుకు గర్విస్తూ నేను ప్రొఫెసర్ స్పాండర్తో కలిసి ఫోటోగ్రాఫ్ కోసం కూర్చున్నాను. దేవుడే నీ ఆశ, ఆశ్రయము, మార్గదర్శి కాగలడు. భవిష్యత్తులోకి నీ ప్రయాణానికి ఆయనే దారి చూపే దీపం కాగలడు అన్నాడు. ఆ మహామేధావి నాకు వీడ్కోలు పలుకుతూ. గ్రాడ్యుయేట్ ఏరోనాటికల్ ఇంజనీర్గా నేను హెచ్ఏఎల్ నుంచి బయటికి వచ్చేటప్పటికి ఆకాశయానం గురించిన నా చిరకాల స్వప్నాన్ని నిజం చేసే రెండు ఉపాధి అవకాశాలు నా ముందుకొచ్చాయి. ఒకటి వైమానిక దళంలో ఉద్యోగం, రెండవది రక్షణ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పనిచేసే సాంకేతిక అభివృద్ధి ఉత్పాదక డైరెక్టరేట్లో ఉద్యోగమును. రెండింటినీ దరఖాస్తు చేశాను. రెండు చోట్ల నుంచి కాల్ లెటర్లు ఒకసారే వచ్చాయి. వైమానిక దళంలో ఉద్యోగానికి డెహ్రాడూన్కి, రక్షణ మంత్రిత్వ శాఖ ఉద్యోగానికి ఢిల్లీకి వెళ్ళవలసి ఉంది. అప్పుడు ఈ కోరమండల్ తీర బాలుడు ఉత్తర దేశానికి పోయే రైలు ఎక్కాడు. నా జీవిత లక్ష్యం రెండు వేల కిలోమీటర్లకు పైగా దూరంలో ఉంది. నా మాతృభూమి విస్తృతి ఎటువంటిదో మొదటిసారి తెలుసుకున్న సందర్భం అది. అంటే మా సాధారణ కుటుంబంలో పుట్టిన అబ్దుల్ కలాం గారు ఈనాడు రాష్ట్రపతి, మంచి మంచి అవార్డ్స్ అందుకున్నారు, సైంటిస్ట్గా ఎదిగారు. ఆయన జీవన ప్రయాణంలో చాలా కష్టాలని నష్టాలని ఎదుర్కొంటూ ఆయన అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలిగాడు. మరి ఈయన జీవితమే మనకు ప్రేరణగా నిలుస్తుంది. అంటే ఏమీ లేని వారు కూడా ఏదైనా అనుకుంటే సాధించగలరు అనే విషయం ఈ పాఠం ద్వారా అర్థమవుతుంది. అంటే మన లక్ష్యం నిర్దేశించుకొని ఆ లక్ష్యాన్ని నమ్మాలి. నమ్మినప్పుడే దాన్ని చేరుకునే ప్రయత్నం చేయగలము అనేది అబ్దుల్ కలాం గారి మాట.